అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు చూడండి, చాలా విషయాలు ఉన్నది ఉన్నట్లుగా చెప్తాను, ఎక్కడ దాపరికం లేకుండా కొన్ని సంచలనమైనటువంటి విషయాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే అలా నడుస్తూ ఉంది బయట, లేనిపోని ప్రాపగండాలు లేకపోతే నిందలు పడాల్సినటువంటి అవసరం లేదు కొన్ని సందర్భాల్లో. మ్యాటర్ ఏంటంటే, నేను మహమ్మద్ జుబైర్ ట్వీట్ ఒకటి చూసా ట్విట్టర్లో. అందులో ఈ మధ్య మేము రిఫ్లెక్షన్ కాంక్లేవ్లో పార్టిసిపేట్ చేసినటువంటి, అందులో భాగంగా మేము మాట్లాడినటువంటి ఒక చిన్న క్లిప్ని కూడా ఆయన జోడించి పోస్ట్ చేసినటువంటి సారాంశం ఉంది. ఏంటా అంటే అందులో question, how to stop Dhruv Rathi's videos, they are spreading like wild fire. Answer ఏంటంటే, we should start sharing fake news like Dhruv Rathee claims Modi will appoint Sunny Leone's as the next W C D minister, that way we can turn him into a laughing stock అని చెప్పేసి వివరణ ఇచ్చుకుంటూ ఈ వీడియోని జత చేశాడు. ఏంటా వీడియో అనేది నేను ప్లే చేసి చూపిస్తా. అయితే ఇది ఒక చిన్న ముక్క, వీడియోలో ముక్క మాత్రమే. అంటే త వాళ్ళ ప్రోపగండాకు అవసరమైనటువంటి ఒక చిన్నపాటి ముక్కని, అది కూడా తెలుగు భాషలో ఉన్నటువంటి ముక్కని ఆయన షేర్ చేశాడు. ఇక్కడ మనం ముందుగా ఆలోచించాల్సింది, రిఫ్లెక్షన్లో మేము ఏం మాట్లాడాము అవన్నీ చెప్తాను. తెలుగు భాషలో మాట్లాడింది ఆ భాషకు సంబంధం లేనటువంటి మహమ్మద్ జుబైర్ షేర్ చేశాడంటే వీళ్ళ నెట్వర్కింగ్ ఎంత పటిష్టంగా ఉందో చూసుకోండి. ఎకోసిస్టమ్, సోరోస్ ఎకోసిస్టమ్ అనేది ఎంత పవర్ఫుల్గా ఉందో చూడండి. అన్ని విధాలుగా బలవంతులు వీళ్ళు. పైగా ఈ స్ప్రెడ్ చేస్తున్నటువంటి, అంటే మొట్టమొదటిగా ట్వీట్ చేసింది మధుసూదన్ రెడ్డి అంట. మొట్టమొదటిగా ట్వీట్ చేసింది మధుసూదన్ రెడ్డి. మరి మధుసూదన్ రెడ్డికి ఎవరైనా పంపించారా? మధుసూదన్ రెడ్డి జుబైర్కి ఇదిగా నేను ఇలా షేర్ చేస్తున్నాను, నువ్వు కూడా రీట్వీట్ చేయి, నేషనల్ ఇష్యూ చేద్దాం అని చెప్పేసి ఏమన్నా అనుకున్నారా? ఇవన్నీ కూడా మనకి ఊహాగానాలు. ఈ మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ సంబంధించినటువంటి ఒక వ్యక్తి, అందులో ఉన్నటువంటి షేర్ చేసినటువంటి అంశాల ఆధారంగా మనకు తెలుస్తూ ఉంది. సరే, కాంగ్రెస్ ప్రో ఉన్నటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా ఎక్కడ వాళ్ళకి ఏమన్నా దొరుకుతుందా బీజేపీని అనడానికి, లేకపోతే బీజేపీ ప్రోగా మాట్లాడిన వాళ్ళకి ఏమైనా అందామా అని చెప్పేసి వెతుకుతూ ఉంటారు. ఆ వెతుకులాటలో భాగంగా ఒక చిన్న క్లిప్ దొరికింది. ఏంటా క్లిప్ అనేది కూడా చెప్తా, వెయిట్ చేయండి. సో ఈ మధుసూదన్ రెడ్డి, జుబేరు, అలాగే తెలుగులో కొంతమంది బ్యాచ్ ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా సోరోస్ చట్టంలో ఉన్నటువంటి ఆట బొమ్మలు. ఆయన విసిరేటటువంటి డబ్బులకు ఆశపడి ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంతమంది అనలిస్టుల ఒపీనియన్. సరే, అవన్నీ పక్కన పెడదాం. అందులో క్వశ్చన్ ఏంటి అంటే, మేము ఒక చర్చ చేస్తూ ఉన్నాం రిఫ్లెక్షన్ కాంక్లేవ్, తాజాగా జరిగినటువంటి కాంక్లేవ్లో కాంగ్రెస్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. కాంగ్రెస్ ఈ దేశానికి చేసింది ఏంటి, మేలు కీడు వీటి గురించి. అయితే ఆ చర్చ చివరి భాగంలో చూస్తున్న వ్యూవర్స్ నుంచి ఎవరన్నా క్వశ్చన్ చేయొచ్చు అని చెప్పాం. సో ఆ క్వశ్చనర్లో ఒకతను నిలబడి అన్రిలేటెడ్ టాపికే మాట్లాడిండు అనుకోండి. ఆయన ధ్రువరాతి గురించి ప్రశ్న అడిగిండు. ధ్రువరాతి చేస్తున్న వీడియోస్ కోట్ల కొలది వ్యూస్ వస్తూ ఉన్నాయి, తద్వారా బీజేపీకి ఏదో నష్టం జరిగిపోతూ ఉంది అని చెప్పేసి ఆయన బాధపడుతూ దీన్ని ఎలా అరికట్టాలి, ఆయన యూట్యూబ్ నుంచి లేకుండా చేయాలని అర్ధరహిత అంటే బుర్ర తక్కువ క్వశ్చన్ అనుకోండి, అలాంటిది ఒక ప్రశ్న ఆయన వేశాడు. ఎందుకంటే ముందు నుంచి మనం చెప్తా ఉన్నాం, ధ్రువరాతికి అంత సీన్ లేదు, లేపకంటారు ఆయన, అది ఒక తుసు బాంబు, అంత సీన్ లేదు అవన్నీ చెప్పేవి అర్ధసత్యాలు. ఎన్నో సందర్భాల్లో మనం కుండబదలు కొట్టినట్టు చెప్పాం. ఆయన ఒక వెర్షన్లో, ఒక నెరేటివ్లో, ఒక పర్స్పెక్టివ్ బిల్డ్ చేస్తున్నాడు. కేవలం ధ్రువరాతి వీడియోస్ మాత్రమే చూస్తే ఫ్యాక్ట్ లాగా అనిపిస్తాయి, క్రాస్ చెక్ చేసుకుని చూస్తే మనోడు చెప్పిందంతా కూడా అబద్ధము అని తెలుస్తుంది. ఉదాహరణకి ఛత్రపతి శివాజీ మహారాజు చరిత్ర కూడా ధ్రువరాతి చెప్తాడు, కానీ అది దేని ఆధారంగా చెప్తాడు? కమ్యూనిస్టులు రాసిన పుస్తకాల ఆధారంగా చెప్తాడు. ఏమన్నా అంటే ఇదిగోండి ఆయన స్క్రీన్ షాట్స్ పెడుతున్నాడు, ప్రతిదీ ఆధార సహితంగా. భలే ఉంది. ఆధారం అంటే ఏంటి? ఒరిజినల్ చరిత్ర చెప్పాలి. ఒరిజినల్గా ఎవరు రాశారో వాళ్ళ ప్రామాణికమైనటువంటి గ్రంథాల ఆధారంగానో చరిత్ర ఆధారంగానో చెప్పాలి. మనోడు అలా కాదు, సెలెక్టివ్గా, లేకపోతే ఆ న్యూస్ ల్యాండ్రీ, ఆ ప్రింట్, ఆ మింట్ ఇలాంటి వాటిల్లో ఈ వెబ్సైట్లలో రాసినటువంటి కథనాల ఆధారంగా పెట్టుకొని చేస్తాడు. అవి సోర్సులు ఎలా అవుతాయి? సోరోస్ అవుతాయి. అవన్నీ సోర్స్ కాదు, సోర్స్కి సోరోస్కు ఉన్నంత తేడా ఇక్కడ మీరందరూ కూడా గమనించాలి. అందులో భాగంగా మనం చాలా విషయాలు చెప్పాం. అయితే ఈయన ప్రశ్న అడిగాడు, ఎవరు? ఇతగాడు అడిగాడు. అడిగితే దానికి మేము కొనసాగింపుగా మొత్తం వీడియో ఆయన పెట్టలే, మన వీడియో ఏది పెట్టలేదు. అక్కడ జయసింహ అన్న అని ఒక అతను ఉంటారు, అనలిస్టు. ఆయన చెప్పినటువంటి ఒక, నిజంగా చెప్పాలంటే ఆయన ఏం చెప్పారంటే, ఈ వీడియో ముందు ప్లే చేస్తాను చూడండి.
ఇప్పుడు యూట్యూబ్ లో ఒక ధ్రువరాటి అనేవాడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు, వాడు చరిత్రను ఇంకా మార్చేస్తున్నాడు. చాలా మంది నాకు వ్యూస్ వస్తున్నాయి. దాని గురించి మీరు అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే దాన్ని మనం ఇంటి కొట్టాలి, దాన్ని మనం అందరం దాన్ని ఖండించాలి. ఖండించి ఆ వీడియోని మనం యూట్యూబ్ లేకుండా చేయాలి. దానికి తగ్గట్టుగా మీరు అందరూ సహకరించాలి. ఈ విషయం గురించి మీరు చెప్పాలి.
ధ్రువ్ రాఠీ మీరు ఒక ప్యాటర్న్ ఒక టెన్ వీడియోస్ తీసి చూసుకుంటే ఫస్ట్ మీరన్న మాటకనే నేను స్టార్ట్ చేస్తాను. వాడిని మనం ఎట్లా ఆపుతాం? ఆపలేము. వాడు యూట్యూబ్కి కంప్లైన్స్ ఉంటాడు, వాడు యూట్యూబ్ రెగ్యులేషన్స్కి కరెక్ట్ ఉంటాడు. అన్లెస్ అండ్ అంటిల్ వాడు అక్కడ ఏదైనా చేర్చారు చేస్తేనే మనం మనకి దొరకవచ్చు. వాడు మాట్లాడేది కూడా రాజ్యాంగబద్ధంగా మాట్లాడాడు. వాడు పొలిటికల్గా కరెక్ట్ ఉన్నాడు అని అంటే వాడిని ఏదైనా మనం యాక్ట్ చేయొచ్చు. వాడు కాన్స్టిట్యూషనల్లీ కరెక్ట్ ఉంటున్నాడు. సో వాడిని మనం ఎట్లా టార్గెట్ చేస్తాం అనే దానికంటే వాడిని మనం నరేటివ్కి కౌంటర్ నరేటివ్ ఎట్లా ఇస్తాం అనేది మనం గోల్ పెట్టుకోవాలి.
ధ్రువ్ రాఠీని సోషల్ మీడియాలో Facebook, ట్విట్టర్ ప్రతి చోట కూడా ఉద్దేశపూర్వకంగా కమెడియన్ చేస్తే చాలా బాగా బాగుంటుంది. ఏంటంటే సన్నీ లియోన్ని నెక్స్ట్ నరేంద్ర మోడీ కేబినెట్ లో మహిళా శిశు సంక్షేమ శాఖకు మంత్రిగా చేస్తున్నారని ధ్రువ్ రాఠీ చెప్పిండని చెప్పాలి. ఇటువంటి పోస్టులు కంటిన్యూగా పెడుతుంటే ధ్రువ్ రాఠీ అనేవాడు జోకర్ అవుతాడు.
సో అది అక్కడ అది మాట్లాడొచ్చా మాట్లాడకూడదు అది పక్కన పెడితే, ఒక ఫేక్ నెరేటివ్ బిల్డ్ చేసేవాడిని ఫేక్ న్యూస్తోనే కొట్టాలి అని చెప్పి కొంతమంది మత ఛాందసవాదులు ఉంటారు కదా, అబద్ధముతోనైనను మా మతమును మేము వ్యాప్తి చేసుకుందుము అని అంటారు కదా, ఆ వెర్షన్లో అధర్మాన్ని అధర్మంతో కొట్టాలి అనే భావంలో భాగంగా అక్కడ వన్ ఆఫ్ the analyst అయినటువంటి జయసింహ గారు ఇలాగా ఈ యొక్క సన్నీ లియోన్ ఉపమానంతో చెప్తే దాన్ని పట్టుకొని ఇప్పుడు బీజేపీ IT cell మొత్తం ధ్రువరాతికి భయపడిపోతుంది భయపడిపోతుంది ఎన్ని రకాల అబద్ధాలు చెప్తున్నాడు ఆయన అని చెప్పేసి ప్రతి వీడియోలో మేము నిర్ద్వంద్వంగా ఖండిస్తూ ఉన్నాం. కాకపోతే వీడియోస్ మేకింగ్లో రిచ్నెస్ ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకున్నది సోర్స్, మనకున్నది సోర్స్. సోర్స్తో చెప్పేవాడికి ఎడిటింగ్ స్కిల్స్ అవన్నీ అక్కర్లేదు. అట్ the same time మనం చెప్పాల్సిన కంటెంట్ చాలా ఉండేటప్పుడు ఒకే వీడియోని చెక్కుకుంటూ కూర్చోలేము, అది మనకు చెల్లదు.
మెనీ వీడియోస్ పెడుతూ ఉండాలి, తద్వారా రెవెన్యూ కూడా జనరేట్ అవ్వాలి. వీళ్ళు మళ్ళీ మా బోటి వాళ్ళకి వేసే లేబుల్ ఏంటంటే బీజేపీ IT cell అంట. అంటే బీజేపీ మమ్మల్ని పోషిస్తోంది అనేది వీళ్ళ భావన. నిజానికి చెప్పాలంటే నేను ఉన్న విషయం చెప్తానని చెప్పా కదా స్టార్టింగ్లో. ఇక్కడ తెలంగాణ బీజేపీ మాకు అందిన సమాచారం ప్రకారం బీజేపీకి అనుకూలంగా లేదా జాతీయవాద భావాలతో అనుకూలంగా యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చారో లేదో తెలియదు, కానీ జీన్మార్ జల్లన్న ఉన్నారు కదా, అలాగే తెలుగు నన్, అలాగే బెలుగు భవి, మీకు అర్థమవుతుందని నేను ఏ ఛానల్స్ చెప్తున్నానో పేర్లు, ఇవి ఎప్పుడైనా బీజేపీకి ప్రోగా మాట్లాడతాయా? కానీ B J P Telangana B J P office central office పిలిచి వీళ్ళందరికీ పది ఐదు అలా ఇచ్చారంట. ఇది మాకు అందినటువంటి సమాచారం. చెప్పండి, బీజేపీ IT cell అంటే ఏంటి, దీని మీనింగ్? ఇస్తే నిజానికి మేము జాతీయవాద భావనలు చేస్తున్న వాళ్ళు మమ్మల్ని పెంచి పోషించాలి, మామూలుగా కాదు అసలు. కాంట్రి కొలాబరేషన్ కూడా కాదు, కాంట్రిబ్యూషన్ చేయాలి. కానీ అసలు విషయం ఏంటి, అసలు జరుగుతున్నది ఏంటి? ఇది ఇక్కడ తెలంగాణ బీజేపీ మెయింటైన్ చేస్తున్నటువంటి విధానం. దానితోడు మాకు అనవసరమైన లేబుల్స్. అయితే ఇది ఇప్పుడు ఒక వార్తగా కూడా దిశ పత్రిక వేసుకుంది. మోదీ నెక్స్ట్ క్యాబినెట్లో మంత్రిగా సన్నీ లియోన్, ధ్రువరాతిని అడ్డుకునేందుకు బిగ్ స్కెచ్, వీడియో వైరల్. రాజకీయాల్లో సోషల్ మీడియా ప్రభావం పూర్తిగా ఆవరించింది. రాజకీయ పార్టీలు, వ్యక్తులు తమ వాదనలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు సామాజిక మాధ్యమాలను బలమైన అస్త్రాలుగా ఉపయోగిస్తున్నాయి. ఈ క్రమంలో వాస్తవాల కంటే ఫేక్ న్యూస్లు కుప్పలు తెప్పలుగా ప్రచారంలోకి వస్తున్నాయి. ఈ క్రమంలో తెలంగాణలోని కొందరు ధ్రువరాతి అనే యూట్యూబర్ను నిలువరించేందుకు ఫేక్ ప్రచారం క్రియేట్ చేయాలంటూ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇంతకీ ఏం జరిగింది అంటే, ధ్రువరాతి గత కొంతకాలంగా ప్రధాని నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా వీడియోలు చేస్తూ సంచలనంగా మారుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇటీవల తెలంగాణలో బీజేపీ మద్దతుదారులు ఏర్పాటు చేసుకున్న ఓ కార్యక్రమం, బీజేపీ మద్దతుదారులు కాదు, జాతీయవాదులు అనొచ్చు, దేశభక్తులు అనొచ్చు, అందరూ బీజేపీ మద్దతుదారులు లేరు. Bharatavarsha ఈ మధ్య ఎవరైతే మోదీకి అగైనిస్ట్గా పనిగట్టుకొని మాట్లాడుతున్నారో అని చెప్పేసి ఒక స్టాండ్ తీసుకుంది బీజేపీ ప్రోగా. అంత సీన్ లేదు ఇక్కడ. Bharatavarsha పార్టీలకు అతీతంగా ఉంటుంది. సరే, అట్లా రాసుకున్నారు వీళ్ళు. ఈ కార్యక్రమంలో ధ్రువరాతిని నిలువరించేందుకు ఏం చేయాలనే విషయం ప్రస్తావనకు వచ్చింది. ధ్రువరాతి అనే వ్యక్తి వీడియోలకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి, మనం అందరం కలిసి ఆయన వీడియోలను ఆపాలి, యూట్యూబ్లో లేకుండా చేయాలి, దీనికోసం ఏం చేయాలని ఓ వ్యక్తి అడగ్గా దానికి మరో వ్యక్తి బదులిస్తూ ధ్రువరాతిని మనం ఆపలేం, ఆయన వీడియోలు వాదనలు యూట్యూబ్లో గైడ్లైన్స్ ప్రకారమే ఉంటున్నాయని, రాజకీయంగానే కాకుండా రాజ్యాంగబద్ధంగా కరెక్ట్గా వ్యవహరిస్తున్నాడని, అందువల్ల అతన్ని ఎలా టార్గెట్ చేస్తామనే కంటే ఆయన వాదనకి ఎలా కౌంటర్ ఇస్తామనే దానిపైనే మనం గోల్ పెట్టుకోవాలని బదులిచ్చారు. ఎవరు? చిత్రగుప్తు గిరీష్ అన్న అట్లా కామెంట్ చేసిండు. దానికంటే ముందు నేను కూడా మాట్లాడినా.
మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆ టైంలో ఒక ముస్లిం పెట్టి మన పాఠ్య పుస్తకాల్లో మన చరిత్ర ఎలాగ చురిపేశారు దాన్ని ఖండించాలి. ఖండించి ఆ వీడియోని మనం యూట్యూబ్ లో లేకుండా చేయాలి. దానికి తగ్గట్టుగా మీరందరూ
అసలు ఎక్కడ పడితే అక్కడ మేము వెళ్తే బయట అర్థం పర్థం లేని ప్రశ్నలు అడిగే సంత కూడా ఎక్కువైపోయింది. ఏమనుకోవద్దు, కొంచెం గట్టిగానే మాట్లాడుతున్నా.
మనం ఏం ప్రశ్న అడుగుతున్నాం, ఏం మాట్లాడుతున్నామో కొంచెమైనా బుర్రున్నదా, ఐక్యూ లెవెల్స్ ఎక్కడున్నాయి అని చెప్పేసి అనిపిస్తుంది. ప్రజ్ఞ లేని ఆలోచనలు దేనికి పనికొస్తాయి చెప్పండి? యూట్యూబ్లో లేకుండా చేసేయాలి, ఇవన్నీ కూడా నెగిటివ్ ప్రాపగండాలోకి వెళ్తాయి. ఎందుకు ఒకరిని లేకుండా చేయడం ఏంటి? ఈజీగా కౌంటర్ చేయగలిగేటటువంటి సబ్జెక్ట్ మన దగ్గర ఉన్నప్పుడు ధ్రువరాతి లాంటి వాళ్ళ వల్ల మనకేమి నష్టం? ఏమీ లేదు. ఆయన వీడియోలు ప్రతి వీడియోని కౌంటర్ చేయొచ్చు, ఎందుకంటే ప్రతిదీ ఫ్లానే, లైన్ లైన్కి అబద్ధాలే ఉంటాయి అక్కడ. నిజానికి అబద్ధానికి మధ్య ఒక చిన్న పార్శ్వమే తేడా ఉంటుంది. సరే, ఇలా అడిగారు వీరు. వీరు అడిగిన తర్వాత
ధ్రువరాతి అనేవాడు చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా ఏమి సత్యమైనవి కావు, అన్ని అర్ధసత్యాలు. అర్ధసత్యాలు ఎప్పుడూ ప్రమాదకరమే, అబద్ధాలైనా ఛేదించవచ్చు. ఉదాహరణకు ఒక విషయం చెప్తా. భారతదేశం భారతదేశం ఎప్పుడూ కూడా ఆవు మాంసాన్ని ఎగుమతి చేయలేదు. ఆవు మాంసం కానీ ఎద్దు మాంసాన్ని ఎగుమతి చేయలేదు అధికారికంగా. అది అంటే చట్టపరంగా అది లేదు మనకి. కానీ ఒక ఆవు బ్యాక్గ్రౌండ్లో ఒక ఆవుని అలా సాకుతూ ఉన్నట్లుగా ఒక చిన్న వీడియో చేస్తూ చిన్న ఇంట్రడక్షన్ ఇస్తూ వెంటనే అదే వీడియోలో వాడు చెప్తాడనమాట, బీఫ్ ఎక్స్పోర్ట్లో భారతదేశం చాలా అగ్రస్థానంలో ఉందని. ఇక్కడ బీఫ్ అని అంటాడు, అక్కడ ఆవుతో ఫోటో దిగాడు. దాని అర్థం ఏంటి? జనాల్ని మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. జనాలు ఏమనుకుంటారు? అది గేదె మాంసం అనుకోరు, ఆవు మాంసమే అనుకుంటారు. కానీ ఆవు మాంసం భారతదేశం ఎప్పుడు ఎగుమతి చేయడానికి అంగీకరించదు. ఇలాంటి కల్ప్రిట్, కన్నింగ్, అర్ధసత్య మా వార్తలు చెప్పే లేకపోతే విషయాలు చెప్పే ఒక సోకాల్డ్ బ్యాచ్ ఎందుకు అతనికి అంతమంది వ్యూవర్స్ అనే విషయానికి వస్తే, దేశమంతా ఒకవైపు ఉంది, దేశ వ్యతిరేకత అంతా ఒకవైపు ఉంది అనుకుంటే వాడికి వచ్చేటటువంటి ఆ రెండు మూడు కోట్ల మంది దేశ వ్యతిరేక సంఖ్య, మిగతా నూట ముప్పై ఏడు కోట్ల మంది ఇటే ఉన్నారు.
అలాగే ఇక్కడ ఇంకోటి కూడా చెప్పుకోవాలి, ధ్రువరాతికి వచ్చేటటువంటి వ్యూస్ అండ్ కామెంట్స్ అవన్నీ కూడా ఎక్కువగా పాకిస్తాన్ నుంచి వచ్చేవి. పాకిస్తాన్ ఫాలోవర్స్కి అతనికి ఎక్కువ. మన దేశం మీద ద్వేషం కలిగినటువంటి పాకిస్తానీయులు కొంతమంది అతడి వ్యూస్ ఎక్కువగా రావడానికి కారకులు అవుతూ ఉన్నారు. నిజంగా ధ్రువరాతి చిత్తశుద్ధిని కనబరుచుకోవాలంటే ఈ ఎలిగేషన్ అతని పైన ఉంది కాబట్టి అతని అతని ఛానల్ అనలిటిక్స్లోకి వెళ్ళి అతని వ్యూవర్షిప్ ఏ ఏ దేశాల్లో ఎక్కువగా ఉందో చూపించమనొచ్చు. ఒక స్క్రీన్ షాట్ పెడితే అయిపోతుంది. అలాగే నేను ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పాను కదా ఆన్సర్ ఇస్తూ, దానికి సంబంధించి నేను ఒక చిన్న వీడియో ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఇదే ఆ వీడియో. అంటే ఆయన బీఫ్ భారతదేశం ఎక్స్పోర్ట్ చేయడంలో నెంబర్ వన్ అని చెప్పేసి ఏదైతే మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో దాన్ని ఎట్లా పోర్ట్రే చేశాడు చూడండి. ఆయన చెప్తుంది నిజమే, కానీ అది ఆవు ఎద్దు మాంసం కాదు అనే సత్యాన్ని దాచి నిజం చెప్తున్నట్లు చెప్పి ముందుగా ఇలా ఉంటాడనమాట.
तो बहुत ही इमोशनली इंटेलिजेंट होते हैं। इंसानों की तरह ये बहुत से इमोशंस फील कर सकते हैं, जैसे कि गुस्सा आना या डर लगना। लेकिन क्या आप ये जानते हो कि इलेक्टोरल बॉन्ड्स के डेटा से हमें पता चलता है देश की सबसे बड़ी बीफ एक्सपोर्टिंग कंपनी ने पांच करोड़ रुपए चंदा डोनेट किया शिवसेना को और दो।
ఇప్పుడు అక్కడ ఆవుతో ఫోటో లేదా వీడియో దిగాల్సిన అవసరం లేదు కదా, నేను చెప్పేది అదే, అర్ధ సత్యాలంటే ఇవే. ఇక్కడ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ఈ బీఫ్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులు బీజేపీకి కొంత డొనేట్ చేశారు అండ్ శివసేనకి కొంత డొనేట్ చేశారు అని ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఆయన చెప్తున్నాడు. కానీ అది బీఫ్ కాదు, బఫెలో మీట్. ఓన్లీ గేదె మాంసం మాత్రమే భారతదేశం నుంచి ఎగుమతి చేయడానికి పర్మిషన్ ఉన్నది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. కానీ ఎలా మిస్ఇన్ఫర్మేషన్ చేశాడు? మళ్ళీ సోర్స్ ఏంటి? The quint అంట. The qui the Quint, News Laundry, Print, ఇవా మనకి ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసే మీడియా సంస్థల మనకి ఆధారాలు. అందుకే ఇవి సోరోస్, సోర్స్ కాదు. అలాగే చాలా వీడియోస్ ఉన్నాయి. నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఛత్రపతి శివాజీ మహారాజుకు సంబంధించినటువంటి ఆయన్ని సెక్యులర్ చేద్దామని చెప్పి, ఆయన స్టోరీని సెక్యులరిజం చేద్దామని. ఎందుకంటే శివాజీ మహారాజ్ ఇచ్చే ప్రేరణ హిందువుల్లోకి ఎక్కడ చొరబడిపోయి ఆ నిద్రాణ స్థితి నుంచి ఉత్థాన స్థితిలోకి వెళ్ళిపోతారనే భయంతో ఛత్రపతి శివాజీ మహారాజ్ చాలా సెక్యులర్ అని చెప్పేలాగా మాట్లాడతాడు. దాంట్లో భాగంగా ఛత్రపతి శివాజీ మహారాజ్కి చుట్టూతా ఉండేటటువంటి అంగదులందరూ కూడా ముస్లిమ్సే, అంగరక్షకులందరూ ముస్లిమ్సే ఇట్లా మాట్లాడతాడు. ఇవన్నీ కూడా ఫేక్. ఎందుకు ఫేక్ అంటున్నామంటే ఆ చరిత్ర దేని బేస్ మీద చెప్తున్నాడు? కొంతమంది కమ్యూనిస్టులు రాసినటువంటి చరిత్ర ఆధారంగా చెప్తున్నాడు. ఒరిజినల్గా ఏమున్నది అనే విషయాన్ని కూడా ఇప్పుడు నేను మీకు ప్లే చేసి చెప్తాను.
शिवाजी महाराज की एक ये पेंटिंग है जो इसमें दिखाया गया है कि शिवाजी आदिल शाही सल्तनत के अफजल खान को मार रहे हैं। और ये किसके एडवाइस पर शिवाजी महाराज ने अपने पास एक लोहे का क्लॉ रखा था? उनके मुस्लिम बॉडीगार्ड रुस्ताम जमा के एडवाइस पर।
दस बॉडीगार्ड में एक
శివాజీ మహారాజ్కు ఉండే పది మంది బాడీగార్డుల్లో ఒకరు ఇచ్చినటువంటి ఆయుధంతో, వాళ్ళు ఇచ్చినటువంటి ప్లానింగ్తో అఫ్జల్ ఖాన్ని శివాజీ వధించాడు అని చెప్పేసి నెరేటివ్ బిల్డ్ చేశాడు. ఎంత ఫేక్, ఎంత మిస్లీడింగ్ ఇది.
का भी नाम नहीं है। दस बॉडीगार्ड के नाम देखो, संभाजी
హిందీలో ఒక అతను ఇచ్చినటువంటి కౌంటర్లో భాగంగా ఆ పది మందిలో ఒక్కరు కూడా ముస్లిమ్స్ లేరని చెప్పాడు ఆయన.
गावजी, काटाजी इंगले, कोंडाजी कांग, येसाजी कांग, कृष्णाजी गायकवाड़, सूरजी काटंके, यहाँ पे जीवा महाला, विसाजी मुरंबक, संभाजी कारवार, इब्राहिम सिद्दी। कि जिस समय पे तुमने ये कहा कि सिद्दी हिलाल नाम था, उसी के नीचे थोड़ा पढ़ लेते पढ़ लेते शिवाजी डिफीटेड रुस्तम जमान, सोलह सौ साठ में कोल्हापुर के बाहर में युद्ध है, वहां पे रुस्तम जमान को ठोका है, उसी का नाम उठा।
ఇలా చాలామంది నార్త్ సైడు అంటే హిందీ భాషలో అతనికి కౌంటర్స్ ఇస్తూ ఉన్నారు. సరే, మనం ఎందుకు కౌంటర్ ఇవ్వకూడదు అంటే రోజుల తరబడి కూర్చోవాలి. రోజుల తరబడి కూర్చుంటే మనకు అవ్వదు. ఎక్కువ వీడియోలు చేయాలి, రెవెన్యూ మనం దాని మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి వీలైనంత సరళీకృతం చేసి చెప్పే ప్రయత్నం చేస్తాం. అంత రిచ్గా ఉండకపోయినా కూడా కంటెంట్ ఉంటుంది, మన దగ్గర సోర్స్ ఉంటుంది, ఆయన దగ్గర సోర్స్ ఉన్నది. పదే పదే చెప్తున్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మేమేదో రిఫ్లెక్షన్ కాంక్లేవ్లో చేసినటువంటి ఒక కామెంట్ని తీసుకొచ్చి దాన్ని ఏదో వైరల్ చేసేసి బీజేపీ IT cell అని తొక్క అంత సీన్ లేదు ఇక్కడ. అక్కడ నిజంగా బీజేపీ, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ మమ్మల్ని ఆ విధంగా ప్రోత్సహించుంటే ఓపెన్గా చెప్పుండేవాడిని ఓపెన్గా చెప్పుండేవాడిని ఎందుకంటే ఒకవేళ వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తామంటే Why not encourage చేసి ఉండేవాళ్ళం. కానీ అట్లా కాదు, ఎవరెవరికి ఇస్తున్నారు అనే విషయం కూడా మాకు తెలిసిన తర్వాత ఇంకా బీజేపీ IT cell అనే లేబుల్ మాకెందుకు? అందుకనే స్టార్టింగ్లో చెప్పా కొన్ని విషయాలు ఓపెన్గా చెప్తా అని. ఇవన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడడానికి కారణం ఏంటంటే, వీళ్ళు ఇంత పవర్ఫుల్గా, ఇంత దాన్ని ఏమంటారు, ఎకో సిస్టమ్ని ఇంత బాగా డెవలప్, ఇక్కడ తెలుగులో ఉన్నవాడు ఎవడో ఒకడు, ఎవరో ఒకరు ఆడా లేదా మగ ఎవరో ఒకరు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని కదా కట్ చేసినటువంటి ఆ వీడియో క్లిప్పు, ముందు వెనక కట్ చేసిన ఆ వీడియో క్లిప్పు తెలుగేరు అనేటువంటి మొహమ్మద్ జుబైర్ షేర్ చేశాడు అంటే ఇదంత పెద్ద నెట్వర్క్ ఇది. దాన్ని ఒక న్యూస్గా మార్చగలిగారు అంటే ఎంత పెద్ద శక్తి ఉంది వాళ్ళకి. ఇది ఇది దేశం కోసం ఆలోచించేటటువంటి మీడియా సంస్థలకు ఉండదు, ఫాలోవర్స్కి కూడా అంత తెలివి ఉండదు, ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితి ఉంటుందన్నమాట. అలాగే మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, మొహమ్మద్ జుబైర్ తన ఆల్ట్ న్యూస్ కోసం డొనేషన్స్ ప్రతి నెల రైజ్ చేస్తాడు. మనము Bharatavarsha డొనేషన్కి ఏదన్నా అడిగితే కింద కొంతమంది చచ్చిపోతూ ఉంటారు, యాంటీ నేషనల్స్, అలాగే ఈ రకరకాల విపరీతమైనటువంటి పుస్తకాల ప్రభావము, వీడియోల ప్రభావంలో పడినటువంటి వ్యాధిగ్రస్తులు ఉంటారు కదా, వాళ్ళు రకరకాల లేబుల్స్ మాకు వేస్తారు. ఇప్పుడు ఆల్ట్ న్యూస్ దీనికి కాంట్రిబ్యూట్ చేయండి అని చెప్పి ప్రతి నెల ఈయన పెడతాడు. అది కూడా ఒకటి రెండు కాదు, పదిహేను పదహారు లక్షలు కావాలని చెప్పేసి టార్గెట్లు కూడా పెడతాడు. Even facts matter more so during an election. Alt News has been extra vigilant in these crucial times to combat misinformation. ఇచ్చేదే misinformation, మళ్ళీ మిస్ఇన్ఫర్మేషన్ని ఛేదించి ఫ్యాక్ట్స్ ఇస్తామని చెప్తున్నాడు ఆయన. సెలెక్టివ్ అప్రోచ్ ఉన్న వీళ్ళు కూడా అవి మాట్లాడి వాళ్ళు ఫండ్ రైజ్ చేస్తూ ఉన్నారు. ఈ విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. అదే Bharatavarsha అడిగితే మాత్రం చాలా వరకు ఎన్నో రకాలైన నెగిటివ్ కామెంట్స్ చేస్తారు. బట్ అవన్నీ మనం పట్టించుకోకుండా ముందుకు సాగుతాం. ఎందుకంటే Bharatavarsha అండ్ Bharatavarsha ఫాలోవర్స్ మేమంతా కూడా ఒక కుటుంబంగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఇలాంటి విషపు భావజాలాలు మా మీద ఎంత వెదజల్లినా కూడా అవి రివర్సే కొడతాయి కానీ ఎక్కడ పనిచేయవు. కాకపోతే కొన్ని కొన్ని సవాళ్ళు ఉంటాయి. ఆ సవాళ్ళు వచ్చే టైంలో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా మనం చివరిగా ధ్రువరాతిని ఎక్స్పోజ్ చేసే కొన్ని కీలక అంశాలు కూడా మాట్లాడుకుందాం. ఆస్ట్రాజెనెకా టీకా గురించి కూడా అతను ముందు ఎలా మాట్లాడాడు, తర్వాత ఎలా మాట్లాడాడు అనే విషయాన్ని కూడా చూడొచ్చు.
वैक्सीन से वो है one out of hundred thousand cases. मतलब
అవన్నీ కూడా Bharatavarsha ట్విట్టర్ ఖాతాలో లైక్స్ కాలంలో ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇవన్నీ ప్లే చేసే కంటే
सिर्फ मुसलमानों को बदनाम।
love jihad is a myth అని చెప్పేసి మాట్లాడతాడు ఈయన. ఢిల్లీలో ఘోరమైనటువంటి సంఘటన, అలాగే చంపి ముక్కలు చేసి ఫ్రిడ్జుల్లో శవాలను దాచిపెట్టినటువంటి ఘటనలు, అవన్నీ ఇతగాడి కళ్ళకు కనబడవు. కనబడకుండా అంతా కూడా ప్రతిదీ కూడా న్యూట్రలైజ్ చేసేసి మాట్లాడటంలో వీళ్ళ ఎజెండా ఏంటనేది ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. ఇవన్నిటి మీద కూడా కౌంటర్స్ ఉన్నాయి. దానికి ఒక చిన్న మీమ్ చూడండి. Rohit can't marry fifteen years Hindu Neha, that's paedophilia. But Abdul can marry fifty years of Hindu Neha, that's legal love. ఇది ఒక మీమే, అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. అలాగే ఇదే ధ్రువరాతికి రామాయణం అన్నా రాముడన్నా ఒక మిత్, మైథాలజీ, దాని మీద నమ్మకమే లేదు. కానీ అదే ధ్రువరాతి చూడండి ముందేమంటాడు,
Why do you do you know when you became an atheist, when you realized you're an atheist? Because I think एक उम्र तक
बड़ा इंटरेस्टिंग सवाल है, क्योंकि बचपन में मुझे जब कहानियां सुनाई जाती थी तभी मुझे डाउट होता था जब मैं सात आठ साल का था कि ये क्या
हाँ.
అదే ఈ సోది ఏంటంటే, చిన్నప్పుడు రామాయణం వింటూ ఉంటే వాడికి అనిపించిందంట, ఇవన్నీ కూడా వింటా ఉంటే ఇది నిజంగా జరిగినవేనా, అందుకనే అవన్నీ విన్నాక ఇదంతా కూడా కల్పితమని ఒక నిర్ధారణకు వచ్చేసాను, ఆ రామాయణాన్ని నేను నమ్మను అని చెప్పేసి ఒక యాటిట్యూడ్తో చెప్తాడు. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో సెల్ ఫోన్ గురించి ఎవరైనా ముందుగానే ఊహించి చెప్పారనుకోండి, అదొకటి వస్తుందా, ఆ మాట్లాడుకుంటే అయిపోద్దా, ఇక్కడ నుంచి ఎక్కడ ఎక్కడికైనా మాట్లాడుకోవచ్చా, ఇవన్నీ సొల్లు అని చెప్తారు. అట్లాగే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగినటువంటి రామాయణాన్ని ఈ మేధావి సర్టిఫికెట్ ఇవ్వాలా మనకి? అవసరం లేదు కదా. So at the same time sir అదే స్టాండ్ మీద ఉన్నాడా? లేదు. మళ్ళీ హిందువుల్ని ఎడ్యుకేట్ చేయడానికి ప్రవచనకారుడు కూడా అయిపోతాడు ఈయన. ప్రవచనకారుడు అయిపోయి సడన్గా ఇదిగోండి ఒక వీడియోలో
बोलने लग रहे हैं। कि लोग ऑलरेडी राम के सपोर्ट में थे। अगर राम चाहते तो वो कह सकते कि ये देखो मेरे साथ अन्याय हो रहा है, मेरा कोई कसूर नहीं है यहाँ पर, लेकिन मुझे यहाँ पर जंगल में भेजा जा रहा है। वो भी चाहते तो राजा बन सकते, कैकेयी और भरत को जेल में डालकर।
ఇప్పుడు రాముణ్ణి కీర్తిస్తూ ఒక వీడియో, కీర్తించినట్లే కీర్తించి రాముణ్ణి ఫాలో అవుతున్న వాళ్ళలో కొంతమంది ఉన్మాదుల్లా తయారవుతున్నారు, రాముడు చెప్పింది అది కాదు, మీరందరూ కూడా రెచ్చిపోతూ ఉన్నారు కొంతమంది అంటే ఎవరైతే చైతన్యవంతులు అవుతున్నారో వాళ్ళందరినీ మళ్ళీ పడుకోబెట్టే దిశగా మాట్లాడతాడు. చాలా తెలివిగా మాట్లాడతాడు. ఇతగాడు ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాడు, మేధావి కానే కాదు. విషం చిమ్మటం అనేది ఒక ఆర్టు, ఇతను ఆర్టిస్టు, ఆడిస్తున్నటువంటి వాడు ఒకడు ఉన్నాడు సోరోసు. వీళ్ళు నడిచేది సోర్స్ మీద కాదు, సోరోస్ మీద. ఇదంతా కూడా ఒక నెట్వర్క్. చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే వీళ్ళందరూ ఆడేటటువంటి ఆటని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, క్రాస్ చెక్ చేసుకోండి. ఒక విషయాన్ని అవగాహన లేకుండా ఒపీనియన్కి రామాకండి. ఇదే ధ్రువరాతి ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి ఎందుకు మాట్లాడు? ఆర్టికల్ త్రీ సెవెంటీని కాంగ్రెస్ ఎత్తివేస్తానంటుంది కదా, ఎందుకు మాట్లాడు? మతపరమైన రిజర్వేషన్లు ఇస్తాము అని రాజ్యాంగ విరుద్ధమైనటువంటి హామీలు ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఎండగట్టడు? సందేశ్ ఖాళీలో జరుగుతున్నటువంటి స్త్రీల హక్కుల హననం గురించి, హత్యలు మానభంగాల గురించి ఎందుకు మాట్లాడు? శ్రద్ధా వాల్కర్ హత్య కేసు గురించి ఎందుకు మాట్లాడు? దాన్ని కూడా న్యూట్రలైజ్ చేస్తాడు అనుకోండి ఒక వీడియోలో మాట్లాడి. మహారాష్ట్రలో సాధువుల హత్యను కూడా న్యూట్రలైజ్ చేసి ఎందుకు మాట్లాడాడు? ఉన్నది ఉన్నట్టుగా ఎందుకు మాట్లాడలేదు? ఇలా కొన్ని కొన్ని విషయాలు మాత్రమే మాట్లాడి దేశానికి వ్యతిరేకముగా పనిచేస్తున్నటువంటి శక్తులకు అమ్ముడుపోయినటువంటి ఈ విధానాల్ని చూస్తూ ఉంటే మనం వాటిని ప్రశ్నించే క్రమంలో మనల్నే మళ్ళీ తిరిగి ఏదో ఒక సెట్ ఆఫ్ the కేటగిరీకి అప్లై చేయాలని చూస్తే ఊరుకునే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే Bharatavarsha విషయానికి వస్తే నిర్మోహమాటంగా చెప్తూ ఉన్నాం. ఓకే, ఈ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కోసం స్టాండ్ తీసుకున్నది పక్కన పెడితే మోదీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ లేకపోతే హిందూ సంఘాలు వీటన్నింటికీ అతీతముగా కేవలం దేశం కోసం మాత్రమే. ఎందుకంటే ఆ దేశం అనేది లేకపోతే, ఈ దేశం అనేది సౌభ్రాతృత్వంతో నిలబడకపోతే ఏది ఉండదు కనుక ఆ దేశం బలోపేతమయ్యే దిశగా చేసే ఆలోచనలు మాత్రమే Bharatavarsha చేస్తుంది. అలాంటి ఆలోచనలు చేసే వాళ్లకు మాత్రమే మద్దతు ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. బట్ ఎవరికి మద్దతు ఇవ్వము. అందుకని మన డిస్క్లైమర్ కూడా చూడొచ్చు, ఎవరికి అపోజ్ చేయం, సపోర్ట్ చేయం, ఉన్న విషయాన్ని మాత్రమే వెల్లడి చేస్తాం. సో ఇది జరుగుతోంది. ఈ వీడియో లెందీగా అనిపించినప్పటికీ చెప్పాల్సినటువంటి విషయం మీకు చెప్పాను అనిపిస్తే ఓకే కామెంట్ చేయండి. డౌట్స్ ఉంటే కూడా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి మెసేజ్ పంపించండి, నేను చూస్తాను. అలాగే భరతవర్షకు సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా చేయండి. ఎందుకంటే శత్రుమూకలు అంత పేటరేగిపోతున్నప్పుడు వాళ్ళని ట్యాకిల్ చేయాలంటే కొంతలో కొంతైనా మనం అన్ని విధాలుగా బలవంతులం అవ్వాలి. ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.